డిఎఫ్సిసిఐఎల్ మేనేజింగ్ డైరెక్టర్ నియామకం రెండు వేల ఇరవై ఐదు అధికారిక నోటిఫికేషన్ విడుదల. సంస్థ Dedicated Freight Corridor Corporation of India, D F C C I L. Post పేరు మేనేజింగ్ డైరెక్టర్. అప్లికేషన్ విధానం ఆన్లైన్, ఆఫ్లైన్. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ ఆన్లైన్ ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు వరకు. నోడల్ ఆఫీసర్ ద్వారా పంపే చివరి తేదీ నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు లోపు. అప్లికేషన్ ఫీజున్ని కేటగిరీలకు Gen, O B C, E W S, S C cent female fee లేదు. అర్హతలు: engineering graduate, chartered accountant, cost accountant, post graduate, graduate with M B A, P G D I M. వయస్సు పరిమితి ఇరవై ఐదు మెనస్ పదకొండు మెనస్ రెండు సున్నా రెండు ఐదు నాటికి. కనీసం నలభై ఐదు సంవత్సరాలు, గరిష్టం అరవై సంవత్సరాలు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయస్సు సడలింపులు వర్తిస్తాయి. జీతం ఐడిఏ స్కేల్ రూపాయలు two lakhs three seventy zero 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 I D A. ఎలా దరఖాస్తు చేయాలి? డిఎఫ్సిసిఐఎల్ కామ్ లేదా పెస్ట్ గోవ్ ఇన్ వెబ్సైట్కి వెళ్ళండి.